నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరినప్పటి నుంచి కూడా ఏ రెండు పార్టీలు ఏ రెండు అధినేతల మధ్య ఇవాళ వాళ్ళ మీద డిపెండ్ అయిందో అందరికీ తెలిసిందే. మనం అనేక వీడియోల్లో చాలాసార్లు చెప్పుకున్నాం. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఎన్డీఏలో ఏం జరుగుతుంది అనే చర్చ జరుగుతుంది. తాజాగా రేవంత్ రెడ్డి కూడా ఆ దిశగా, అంటే ఇద్దరు నేతలు కనుక వాళ్ళ మద్దతు ఉపసంహరిస్తే ఖచ్చితంగా ప్రధాని మారే అవకాశాలు ఉన్నాయంటూ కూడా రేవంత్ రెడ్డి కూడా వ్యాఖ్యలు చేయటం, ఇది వాస్తవానికి పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో నిజంగా ఎన్డీఏలో ఏం జరుగుతుంది, ఆ ఇద్దరి నాయకులు బీహార్ ఎన్నికల తర్వాత ఏమన్నా మద్దతు ఉపసంహరించే అవకాశం ఉందా, లేకుంటే ఏం జరుగుతుంది ఎన్డీఏలో? మీరు కూడా మీ అభిప్రాయాల్ని ఎన్డీఏ పైన, ఎన్డీఏ ప్రభుత్వం మీద మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇప్పుడు ఎన్డీఏ గురించి మ్యాటర్లోకి వెళ్తే, ప్రస్తుతం ఎన్డీఏ ఇద్దరి భాగస్వామ్యుల మీద, కీలక నేతలుగా ఉన్నటువంటి ఆ ఇద్దరి మీద, వాళ్ళ భుజస్కంధాల మీద ఎన్డీఏ ఇవాళ డిపెండ్ అయినటువంటి పరిస్థితి. ఆ ఇద్దరు ఎవరంటే, ఒకరు ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉన్నటువంటి Chandrababu, రెండోది బీహార్ సీఎంగా ఉన్నటువంటి నితీష్ కుమార్. సో ఇప్పుడు బీహార్ ఎన్నికలు ఓవైపు తరుముకొస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో బీహార్ ఎన్నికల్లో కొంత ఇప్పటికే అక్కడ ప్రత్యేక రాష్ట్రం నినాదం కొంత కాకరాజేస్తోంది. వాళ్ళ అసెంబ్లీ తీర్మానం కూడా చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు బీహార్లో సీఎంగా ఉన్నటువంటి నితీష్ కుమార్ ఎన్ని రోజులు ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చే అవకాశం ఉంది, మరి ఆ ఎన్నికల తర్వాత ఉంటుందా ఆయన మద్దతు ఉండదా అనే ఒక చర్చ అయితే, మరొకటి ఆ ఇద్దరు కీలక భాగస్వాముల్లో ఒకరిదేమో కొంత అప్పర్ హ్యాండ్గా కనిపిస్తోంది. ఏపీ సీఎంగా టీడీపీ అధినేత Chandrababu ది కొంత ఎన్డీఏలో అప్పర్ హ్యాండ్గా కనిపిస్తుంది. ఇంకొక కీలక భాగస్వామిగా ఉన్నటువంటి నితీష్ కుమార్ ఆయన మోడీ దగ్గర మోకరిల్లే పరిస్థితి ప్రస్తుతం అక్కడ కనిపిస్తుంది. అంటే ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అంటే, తాజాగా టీడీపీ అధినేత Chandrababu పేరు ప్రధానంగా ఇవాళ ఇండియా టుడే ఇచ్చినటువంటి పవర్ఫుల్ అంటే శక్తివంతమైనటువంటి నేతల్లో మొట్టమొదటి వరుసలో ఉన్నటువంటి వ్యక్తి Chandrababu. అంటే వాస్తవానికి మనం Chandrababu గురించి మాట్లాడుకుంటే రాజకీయాల్లో అపరచాణక్యుడు. ఆయన రాజకీయ వ్యూహాలు కొన్నిసార్లు గతి తప్పొచ్చు, కానీ ఆయన బలం మాత్రం ఎప్పుడూ తగ్గలేదు అన్నది కూడా విశ్లేషణగా తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో ఉంటుంది. అంటే బాబు దేశ రాజకీయాల్లో చూస్తే చాలా సీనియర్ మోస్ట్ లీడర్గా చెప్పొచ్చు. అంతేకాదు ఈ రోజుకి డైనమిక్ పొలిటీషియన్గా ఎవరైనా ఉన్నారు అంటే పేరు చెప్పాల్సి వస్తుంది అంటే ఖచ్చితంగా నారా Chandrababu నాయుడు అని చెప్పాలి. లేటెస్ట్గా ఇండియా టుడే రిలీజ్ చేసినటువంటి సర్వేలో కూడా దేశంలో అత్యంత శక్తివంతులైనటువంటి 10 మంది జాబితా తీసుకుంటే ఆ జాబితాలో టాప్ 5లో Chandrababu నిలుస్తూ ఉన్నారు. మొదటి ప్లేస్లో నరేంద్ర మోదీ, రెండో ప్లేస్లో ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి మోహన్ భగవత్, అట్లాగే మూడో ప్లేస్లో ఉన్నటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, నాలుగో ప్లేస్లో రాహుల్ గాంధీ ఉంటే బాబుది అచ్చంగా ఐదో ప్లేస్. అంటే పైన నలుగురు జాతీయ రాజకీయాల్లో ఇప్పుడు కీలకంగా ఉన్నారు, జాతీయ స్థాయి నేతలు. మరి విభజన ఏపీకి సీఎంగా ఉంటూ కేవలం ప్రాంతీయ రాజకీయాలకే పరిమితమైనటువంటి Chandrababu ఐదో ప్లేస్లోకి ఎలా వచ్చారన్నది ఇక్కడ ప్రశ్న. ఆలోచిస్తే దానికి జవాబు కూడా చాలా సులువుగానే లభిస్తుంది. ఎందుకంటే బాబు ఈరోజు ఏపీకి సీఎంగా ఉన్న జాతీయ రాజకీయాలను తీవ్రంగా ప్రభావితం చేయగలిగినటువంటి ఒక పవర్ఫుల్ పొలిటీషియన్ అని చెప్పాలి. ఆయన రాజకీయ తులాభారంలో తులసి దళంగా ఉన్నారు. అంటే ఆయన మొగ్గు ఎటువైపు ఉంటే వారే రేపటి ప్రధాని అన్నంతగా బాబు బలం స్పష్టంగా కనిపిస్తుంది. బాబుకు ఉన్నటువంటి ఎంపీల బలం 16 మందే కావచ్చు, కానీ 543 సభ్యులు కలిగినటువంటి లోక్సభలో అది ఊహకు అందనంత బలం. ఎందుకంటే ఎన్డీఏకు అధికారం మూడోసారి దక్కాలంటే ఆ 16 మంది ఎంపీల బలమే అత్యంత కీలకం. ఈరోజు ప్రభుత్వం నిలబడాలన్నా కూలిపోవాలన్నా ఆ ఎంపీలే దానికి మూలమని చెప్పాలి. అందుకే బాబు అత్యంత శక్తివంతమైనటువంటి వారని అంతా ఇవాళ దేశమంతా చర్చించుకుంటున్నారు. ఆయనకే ఓటేశారు. ఒక పక్క నెంబర్ గేమ్లోనే కాదు, బాబు వ్యూహాలు, ఆయన చాణక్యత, ఆయనకున్నటువంటి అనుభవం, ఆయనకున్నటువంటి డైనమిక్ పాలిటిక్స్ అన్నిటికీ కూడా ఖచ్చితంగా క్రెడిట్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే ఆయనకి టాప్ ర్యాంక్ ఇచ్చారని అనుకోవాలి ఈ క్రెడిట్స్ అన్ని ఆధారితంగా. మరి బాబు ఇప్పటికే 3 దశాబ్దాల క్రితమే జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పారు. ఆయన తలుచుకోవాలే కానీ ప్రభుత్వాలు ఎలా ఏర్పాటు చేయగలరో, ఉన్న వాటిని లేకుండా కూడా చేయగలనటువంటి శక్తివంతమైనటువంటి వ్యక్తి Chandrababu. అందుకనే తెలంగాణ Cm Revanth Reddy కూడా తాజాగా ఒక వ్యాఖ్య చేశారు Chandrababu ఎన్డీఏ పట్ల. ఇండియన్ ఎక్స్ప్రెస్ ఇంటర్వ్యూలో కూడా ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం కొంత చర్చనీయాంశంగా మారింది. అంటే బాబు కనుక తలుచుకుంటే దేశానికి కొత్త ప్రధాని వస్తారు అంటూ కూడా ఆయన చెప్పడం, అంటే అంతటి పవర్ఫుల్ Chandrababu ని అర్థం ఖచ్చితంగా మనం ఈ దిశగా అర్థం చేసుకోవాలి. ఇక Chandrababu తాను ఒక్కరే కాదు, తన పార్టీ ఒక్కదానినే కాదు, ఆయనకున్నటువంటి 3 దశాబ్దాలకు పైగా ఉన్నటువంటి జాతీయ రాజకీయాల అనుభవాలు ఖచ్చితంగా పరిచయాలతో ఎంతో మందిని కొత్త మిత్రులను సంపాదించుకోగలరు. ఆయన అనుకుంటే ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమే కాదు, కొత్త కూటమిని కూడా క్రియేట్ చేయగలరు. 1996లో అటు బీజేపీ ఇటు Congress కాకుండా యునైటెడ్ ఫ్రంట్ అనే ఒక కొత్త రాజకీయ వేదికను కూడా ఏర్పాటు చేసినటువంటి ఘనత కూడా Chandrababu కే దక్కుతుంది. అందువల్ల ఆనాటి పరిచయాలు బాబుకి ఇప్పటికీ ఉన్నాయి. దేశ రాజకీయాల్లో బాబుకు తెలియనటువంటి నేత లేరు, ఆయన కలవని నాయకుడు లేరు. ఏపీ పునర్నిర్మాణం కోసం పెద్ద ఎత్తున ఆ లక్ష్యంతో బాబు ఇవాళ ముందుకెళ్తున్నారు. అందుకే ఆయనకు జాతీయ రాజకీయాల వైపు తొంగి చూడడం లేదని స్పష్టంగా చెప్పాలి. అయినా బాబు గురించి, ఆయన సామర్థ్యం గురించి అందరికీ తెలుసు కాబట్టి ఆయన టాప్ ర్యాంక్ ఇచ్చారు. దేశంలో ఈ రోజుకు చూస్తే రాజకీయంగా అత్యంత శక్తివంతమైనటువంటి నాయకుడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకే ఇవాళ Chandrababu తన మొత్తం రాజకీయ జీవితంలో ఎన్నడూ చూడలేనటువంటి విశేష అవకాశాలను కూడా, అధికారాన్ని కూడా 2024 తర్వాత నుంచి ఆయన చూస్తూ ఉన్నారు. ఆయన కనుసన్నల్లోనే కేంద్ర ప్రభుత్వం కూడా ప్రస్తుతం నడుస్తుంది. ఆయనది కొంత అప్పర్ హ్యాండ్గా కనిపిస్తుంది. అంటే ఏపీలో కూడా ఆయనకు అద్భుతమైనటువంటి మెజారిటీ ఉంది. కనుచూపు మేరలో కదిలించే ప్రత్యర్థి కూడా ఆయనకు లేనే లేరు. ఆయనకు ఏపీలో కానీ దేశంలో కానీ తనదైనటువంటి వ్యూహాలతో చెక్ చెప్పగల సరి పార్టీ నాయకుడు ఇప్పటిదాకా ఎవరూ లేరు. అందుకే బాబు పవర్ఫుల్. ఇదే ఊపులో రానున్నటువంటి కాలంలో కూడా ఆయన మరింత మోస్ట్ పవర్ఫుల్గా అయినా ఆశ్చర్యం లేదేమో. ఈ విషయాల్లో మాత్రం ఎవరికి డౌట్స్ ఉండాల్సినటువంటి అవసరం లేదు. సో ఇటువంటి సందర్భాల్లో మరి బాబు గురించి ఆ దిశగా మనం పవర్ఫుల్గా చెప్పుకుంటూ వస్తే, నెక్స్ట్ నితీష్ కుమార్ గురించి మాట్లాడుకుంటే ఆయన తాజాగా ఆయన చేస్తున్నటువంటి చర్యలు చూస్తుంటే ఖచ్చితంగా నరేంద్ర మోదీ పట్ల ఆయన ఎందుకు మోకరిల్లుతున్నాడు అనే చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. అంటే ప్రస్తుతం ప్రధాని నరేంద్ర మోదీ వాస్తవానికి కూడా మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల ప్రచారంలో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ నెల 20న అక్కడ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఇప్పటికే జార్ఖండ్లో నిన్ననే తొలి విడత ఎన్నికలు కూడా ప్రశాంతంగా ముగిసాయి. మరోవైపు ఈ నెల 23న ఎన్నికల ఫలితాలు కూడా వెలువడిస్తే దేశమంతా కూడా ఆ రెండు రాష్ట్రాల ఫలితాలపైనే కొంత చూస్తోంది కూడా. ఇంత బిజీలో కూడా ప్రధాని నరేంద్ర మోదీ బీహార్లో ఉన్నటువంటి నితీష్ కుమార్ని కాదనలేక ఆయన అభివృద్ధి కార్యక్రమాల్లో కొంత పార్టిసిపేట్ చేశారు. తాజాగా ఆ సభలో నరేంద్ర మోదీ కాళ్లకు మొక్కబోయారు బీహార్ సీఎం నితీష్ కుమార్. ఈ అనూహ్య పరిణామం బీహార్లోనే కొంత పెద్ద ఎత్తున దర్భంగాలో ఏర్పాటు చేసినటువంటి ఒక కార్యక్రమం చోటు చేసుకుంది. ఒక్కసారిగా ఈ దృశ్యాలు చూసినట్టు అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా అవాక్కయ్యారు. ప్రధాని నరేంద్ర మోదీ కొంత పాదాలు మొక్కేందుకు ప్రయత్నించినటువంటి నితీష్ కుమార్ను మోడీ నిలువరించే ప్రయత్నం చేశారు. దీనికి సంబంధించినటువంటి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అంటే మోదీ పాదాలకు నితీష్ నమస్కరించేందుకు ప్రయత్నించడం ఈ ఇయర్లో ఇది మూడోసారి కావడం కొంత కొసిమెరుపుగా చెప్పాలి. అంటే జూన్లో పార్లమెంట్ సెంట్రల్ హాల్లో ప్రధాని కలిసినటువంటి సందర్భంలో ఆయన పాదాలను తాకేందుకు నితీష్ కుమార్ ప్రయత్నించారు. అంతకు ముందు లోక్సభ ఎన్నికల సమయంలో కూడా నవాదాలో నిర్వహించినటువంటి ప్రచార సభలో కూడా మోదీ పాదాలను తాకారు. వెంటనే ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఆయన పాదాలను స్పృశించారు. సో ఇప్పుడు బీహార్ దర్భంగాలో ఎయిమ్స్కు శంకుస్థాపన కార్యక్రమంలో పాటుగా ఆ శంకుస్థాపన కార్యక్రమం వివిధమైనటువంటి ప్రాజెక్టుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మోదీ నితీష్ కుమార్ పైన కూడా ప్రశంసలు కురిపించారు. సో ఇప్పుడు నితీష్ కుమార్ పైన మోదీ ఎట్లాగూ ఆయన ప్రభుత్వం ఆయన మీద డిపెండ్ అయింది కాబట్టి ప్రశంసలు కురిపిస్తారు, సహజం. కానీ ఈయన ఆయన కాళ్ళ మీద ఎందుకు మోకరిల్లుతున్నాడు అనేదే ఇక్కడ ప్రధానమైనటువంటి చర్చ. ఓవైపు Chandrababu అత్యంత శక్తివంతంగా ఆయన ఎన్డీఏ కూటమిలోనే డిసైడింగ్ ఫ్యాక్టర్గా అప్పర్ హ్యాండ్గా ఉంటే, మరి ఈయన కూడా కీలక భాగస్వామ్యంగా ఉండి ఈయన ఎంపీలతో కూడా ప్రభుత్వం నిలబడినప్పుడు ఎందుకు మోదీ పట్ల మోకరిల్లుతున్నాడు అంటే భవిష్యత్తులో బీహార్ ఎన్నికల్లో మరొకసారి ప్రభుత్వం ఏర్పాటు చేసుకునే దిశగా ఇవాళ మోడీని ప్రసన్నం చేసుకునే ప్రయత్నంలో ఏమన్నా నితీష్ కుమార్ ఉన్నారా? ఒకవేళ అక్కడ ప్రత్యేక రాష్ట్ర నినాదం ఇప్పటికే ఊపందుకుంటున్నటువంటి నేపథ్యంలో ఆ రాష్ట్ర హోదా కోసం లేకుంటే ఆ రాష్ట్రాన్ని కొంత ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేయించే దాంట్లో ఏమన్నా మోడీతో ఈయన ఏమన్నా లాలూచి పడే అవకాశాలు ఉన్నాయా, లేకుంటే ఏం జరుగుతుంది? ఎందుకు ఆయన పదే పదే మోడీ కాళ్ళ మీద పడే పరిస్థితి తీసుకొస్తున్నారు? మరి వచ్చే సంవత్సరం 2025లో బీహార్ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ బీహార్ ఎన్నికల్లో ఏమన్నా ప్రజల నుంచి కొంత అటు ఇటుగా అయితే ఈయన ఏమన్నా బీజేపీతో ఏమన్నా మేనేజ్ చేసుకునే కార్యక్రమంలో కొంత ఆ దిశగా ఏమన్నా ఆశిస్తున్నాడా? ఇట్లా అనేక డౌట్లు వస్తున్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో మరి బీహార్ ఎన్నికల తర్వాత నిజంగానే మోదీకి నితీష్ కుమార్ సపోర్ట్ ఉంటుందా ఉండదా? అందుకని ఇవాళ నరేంద్ర మోదీ కూడా ఇట్లా డిపెండెన్సీ లేకుండా ఇండిపెండెంట్గా ఉండాలనే వన్ నేషన్ వన్ ఎలక్షన్ దిశగా మోదీ ఏమన్నా పావులు కదుపుతున్నాడా అనే చర్చ కూడా లేకపోలేదు. సో వీటన్నిటికీ సమాధానం దొరకాల్సినటువంటి అవసరం ఉంది. మీరు కూడా ఎన్డీఏలో ఏం జరుగుతుంది, బీహార్ ఎన్నికల తర్వాత నితీష్ కుమార్ వాస్తవానికి ఎన్డీఏకు మద్దతు ఇస్తారా లేదా? ఎందుకంటే రేవంత్ రెడ్డి చెప్పినటువంటి విధంగా Chandrababu నితీష్ కుమార్లు కనుక ఖచ్చితంగా మద్దతు ఉపసంహరిస్తే దేశ ప్రధాని మారే అవకాశం ఉంటుంది. అది ఆ కూటమైనా కొత్త కూటమైనా ఏ కూటమైనా రావచ్చు. సో ఇటువంటి సందర్భాల్లో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.